తులారాశి వారికి 4 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. ఆరవ రాశిలో రాహు, బుధ, శనులు, దశమంలో చంద్రుడు. బ్రహ్మాండమైన వ్యాపార యోగం ఉన్నది. పరిస్థితులను అర్థం చేసుకుంటూ సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటూ వ్యాపారపరమైనటువంటి అభివృద్ధిని సాధించండి. బుద్ధి బాగా పనిచేస్తుంది. ప్రతి పనిలోనూ సమయస్ఫూర్తిని ప్రదర్శించడం ద్వారా ఆటంకాలు తొలగుతాయి. మనోబలం ముందుకు నడిపిస్తుంది. కృషికి తగ్గ ప్రతిఫలం ఉంటుంది. ఆర్థిక అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ మీరు జాగ్రత్తగా ప్రణాళికలు సిద్ధం చేస్తే ఆర్థికంగా ఉపయోగం ఉంటుంది. వృధా వ్యయాన్ని తగ్గించుకొని మన దగ్గర ఉన్న ధనాన్ని జాగ్రత్తగా ఉపయోగించుకోవాలి. భవిష్యత్ అవసరాలకు తగ్గట్టుగా పనిచేస్తే విజయాలు లభిస్తాయి. మనోబలం ముందుకు నడిపిస్తుంది. ఉద్యోగంలో జాగ్రత్తగా పనిచేయాలి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇతరుల విషయాల్లో ఎక్కువగా కలగజేసుకోవద్దు. మేలు చేయబోతే కీడెదురయ్యే అవకాశాలు ఉన్నాయి. అపార్థాలకు అవకాశం కల్పించకుండా, తోటివారితో ఇబ్బందులు రాకుండా సున్నితంగా, జాగ్రత్తగా, స్పష్టంగా సంభాషించండి. మీ సత్యనిష్ట, మీ ధర్మము మిమ్మల్ని ముందుకు నడిపిస్తాయి. దేనికి అధైర్యం చెందవద్దు. చక్కగా మీ బాధ్యతలను మీరు నిర్వర్తించండి. మీ సంస్కారం మిమ్మల్ని కాపాడుతుంది. వారం మధ్యలో ఒక మేలు చేకూరుతుంది. న్యాయపరమైన విషయాలలో ఇబ్బందులు ఎదురుకాకుండా శాంతంగా, తెలివిగా మాట్లాడాలి.